ప్రస్తుతం మనం నందవరంలోని దేశాయి నెట్వర్క్ యూత్ అసోసియేషన్ వ్యవస్థాపకులు గురురాజ్ దేశాయ్ దగ్గర ఉన్నాము. అయితే నిన్నటి దినమున ఆయన టిడిపి పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. అంతేకాకుండా అతనికి సంబంధించిన ఫాలోవర్స్ మొత్తం కూడా ఏకదాటిగా రెండు వందల యాభై మంది రాజీనామా చేశారు. దానికి సంబంధించిన మరిన్ని విషయాలు అతన్ని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు చెప్పండి, ప్రధానంగా రాజీనామా చేయడానికి గల ప్రధాన కారణాలు?
అదే <clears throat> నిన్న కూడా పత్రికా సమావేశంలో అంటే మీడియా సమావేశంలో చెప్పాను, ఈరోజు కూడా అదే మాటే చెప్తున్నాను. నా వ్యక్తిగత కారణాల వల్ల నేను రాజ రాజీనామా చేయడం జరిగింది. అంతేగాని వేరే ఏ విధమైన నాకు పార్టీ తరపు నుంచి కూడా ఏ విధమైన సమస్యలు లేవు. అందరూ నన్ను బాగా చూసుకున్నారు. నాయకులు కానివ్వండి, పార్టీలో నియోజకవర్గం మొత్తం మీద నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అందరూ నన్ను మంచిగానే గౌరవించారు. మన అధిష్టానము అయినటువంటి వివి జయనాగేశ్వర రెడ్డి గారు, మన నాయకుడు, డైనమిక్ లీడర్ అయినటువంటి జయనాగేశ్వర రెడ్డి గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా మన మమ్మల్ని బాగా ఆదరించారు. కానీ మేము పార్టీని వదులుకోవడానికి కూడా మేము చాలా బాధపడుతున్నాము. అయినా కూడా నా వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని కారణాలు అవి చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే ఈ మీడియా ముఖంగా కానివ్వండి, సమాజానికి అవి చెప్పలేని పరిస్థితులు. నా ప్యూర్గా అంటే కంప్లీట్గా నా వ్యక్తిగత కారణాల వల్ల మాత్రమే నేను రాజీనామా చేయడం జరిగింది.
అంటే చాలామంది నియోజకవర్గంలో చాలామంది అనుకుంటున్న విషయం ఏమంటే, అంటే వ్యక్తిగత కారణాలు అయితే ఆయనకు సంబంధించి ఉంటాయి.
అవునండి,
అంతేకాకుండా ఆయన వెంట ఒక టూ ఫిఫ్టీ మెంబర్స్ని రాజీనామా చేయడం ఏంటి, అందరి అందరికీ కూడా ఒక్కటేసారి వ్యక్తిగత కారణాలు వచ్చాయా? ఏదైనా పదవులు కానీ ఇంకేదో ఆశ ఆశపడి అవి దక్కకపోవడంతో రాజీనామా చేశాడనేటువంటి ఈ వాదన ప్రజల్లో ఎక్కువగా ఉంది. దానిపైన మీ సమాధానం.
కరెక్టే. ఇప్పుడు ప్రజలు సమాజం సమాజంలో కూడా అనుకుంటారు. ఎందుకంటే నేను ఒక్కడిని రాజీనామా చేస్తే అది ఏదో ఆయన వ్యక్తిగతం ఉండొచ్చు అని అనుకోవచ్చు, తప్పులేదు దాంట్లో. కానీ ఇంతమంది ఒకేసారి కూటమిగా రాజీనామా చేయడం అంటే ఏదో ఒక అంతర్యం ఉంటుందనే ఆలోచన ఉంటుంది వాళ్ళకు కూడా. కానీ దానికి కూడా నేను చెప్తాను, నేను ఆ రోజు ఏ పార్టీలో లేను. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు, తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ నుంచి బయటికి వచ్చాను, అంటే న్యూట్రల్గా ఉన్నాను. న్యూట్రల్గా ఉన్న తర్వాత నేను ఆలోచించాను, అరే ఇది పార్టీలో మరి అక్కడిక్కడ వెళ్ళి ఎందుకు ఇచ్చేయడము, మనకు తల్లి లాంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఉన్నా న్యూట్రల్గా ఉన్నాం అంతే. పార్టీలో ఏది అంటే అడ్వాన్స్డ్గా మనం తిరగడం కానీ పార్టీ కార్యకలాపాలకు వెళ్ళడం కానీ జరగలేదు. మరి అలాంటప్పుడు నాకు నా అనుకున్న వాళ్ళు అంటే నన్ను నమ్మిన వాళ్ళు, నా నేను అనుచరులని చెప్పడం లేదు, మేమంతా ఫ్రెండ్లీగా ఉంటాం, అందరూ కూర్చుంటాం, అందరూ కూర్చుని అన్ని రకాలుగా అన్ని కార్యక్రమాలు చేస్తుంటాం. అందరూ సమానత్వంతో మనం అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళకి సమానమైన ప్రిఫరెన్స్ ఇస్తాను నేను. ఎందుకంటే నేను మొదటి నుంచి అంటే నేను నా గురించి చెప్పడం అని కాదు, నా సిద్ధాంతాలు ఏమున్నాయంటే నేను ఒక బ్రాహ్మణ్ణి అయినా కూడా నా ఇంట్లో వరకు నా పూజలు, నా సిద్ధాంతము అంటే నా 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 యొక్క మతము కులము నేను ఆచరిస్తా. ఎప్పుడైతే నేను గడప దాటానంటే మా we are all Indians, అంటే నేను మనమంతా భారతీయులంలా మెలగాలనే ఆలోచనతో ఉన్నాను. మొదటి నుంచి చిన్నప్పటి నుంచి అదే ఆలోచనతో ఉన్నాను. నా సిద్ధాంతాలు నమ్మి కొంతమంది ఫస్ట్లో ఒక నలుగురు ఐదుగురు రావడం జరిగింది. తర్వాత ఈ యూత్ అసోసియేషన్లో తర్వాత సేవా కార్యక్రమాలు నచ్చి మళ్ళీ చాలామంది ఒక మూడు వందలు నాలుగు వందల దాకా అట్లే చేరుతూ ఉన్నారు. ఫాలోవర్స్ కూడా చాలామంది ఉన్నారు. మరి వాళ్ళంతా నేను కూడా ఇంతకుముందు నేను రాజీనామా చేయాలనుకున్న ఒక నాలుగు రోజుల ముందు టు బీ ఫ్రాంక్గా మాట్లాడతా, ఓపెన్గా మాట్లాడతా, నేను అడిగాను, ఏమండి ఇట్లా నాకు కొన్ని వ్యక్తిగత సమస్యలు ఉన్నాయి, దానివల్ల నేను పార్టీకి రాజీనామా చేయాలనుకుంటున్నాను, మరి మీ ఉద్దేశం ఏంటి? కొంతమంది మీరు పదవులు, మన పెద్ద ఆయన ఉన్నారు రామన్ గౌడ్ గారు, మరి ఆయన కూడా అడిగాను. ఇంకా శివ అనేవాళ్ళు కొంతమంది నాయకులు ఉన్నారు, దానియలు కొంతమంది, సాదిక్ అంట, అబ్దుల్ అంట, వీళ్ళంతా కొంతమంది మనకు నాయకులు ఉన్నారు. వాళ్ళందరినీ అడిగాను, అందరినీ కూర్చోబెట్టాను. అందరినీ కూర్చోబెట్టి ఏంటి మీ నిర్ణయం ఏంటంటే వాళ్ళు ఒకటే ముక్త కంఠంతో ఒకటే మాట అన్నారు, మీరు రాజీనామా చేస్తే మేము కూడా రాజీనామా చేస్తాం, మాకు సొంత కారణాలు అయితే ఏం లేవు, మీరు అడవిలో వెళ్తారా మేము అడవిలో వస్తాం, మీరు మంచి బాటలో వెళ్తారా మంచి బాటలో వస్తాం. చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే ఇప్పటి కాలంలో స్వార్థం లేకుండా ఒక మనిషిని సంపాదించుకోవడం అనేది చాలా బాధాకరం.
అరుదు.
అంటే మనిషిని సంపాదించుకోలేం, చాలా అరుదు.
అవును.
మరి అలాంటిది నాకు ఇంతమంది వందల మంది నా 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 కోసం రాజీనామా చేస్తున్నారంటే నేను అది చాలా సంతోషించాను. నాకు ఇంకా దాని నుంచి ఇంకా నేను నా జీవితంలో కోరుకునేది ఇంకేం లేదు. నాకు అంత విలువ ఇచ్చి నా కోసం పార్టీకి ఒకే విషయంలో నిన్న ఒక ముసల్మాన్ అంటే పార్టీకి కరడు కట్టిన ఆయన, ఆయన మేము పిలవలేదు, ఎందుకంటే ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నారు, పేరెందుకులేండి, వాళ్ళు ఉన్నారు. మరి అలాంటి ఆయన సాయంత్రం వచ్చి ఎక్కడ సంతకం పెట్టాలని అడుగుతున్నారు వచ్చి. అసలు ఆశ్చర్యం ఏంటి, ఏం సంతకం ఏమని అడిగాను. మా రామన్ గౌడ్ గారిని అడిగాడు, కాదు గౌడ మీరన్నా చెప్పాలి కదా నాకు రాజీనామా చేస్తున్నామని, మేము కూడా రాజీనామా చేసేవాళ్ళము, వాళ్ళు పది పన్నెండు మంది వచ్చారు, రాజీనామా చేసేవాళ్ళం మేము కూడా. అంటే ఎందుకు రాజీనామా మీకు చెప్పలేదు కదా మేము అని అంటే, లేదు మా పెద్ద ఆయన మా స్వామి ఎక్కడుంటే అక్కడ పెడతాను నేను రాజీనామా పెడతానని ఆయన రాజీనామా పెట్టి వెళ్ళాడు నిన్న రాత్రి ఏడు గంటలప్పుడు.
ఇంకోటి ప్రధానంగా ఇంకోటి స్వామి, మామూలుగా అంటే మీరు రాజీనామా రాసినటువంటి అంటే రాజీనామా చేసినటువంటి ఏవైతే లేఖలు ఉన్నాయో ఆ లేఖలు మామూలుగా అయితే నందవరం మండల ఆఫీస్కి కానీ నియోజకవర్గము ఆఫీస్కి కానీ పంపాలి.
అవును,
అట్లా కాకుండా మీరు నేరుగా జిల్లా ఆఫీసుకి పంపించడం మనకి ఆంతర్యం ఏంటి? చాలామంది దీని డౌట్ వస్తుంది అనమాట. అంటే మండలం ఇప్పుడు రాజీనామా చేస్తే చేయని మండలంలో కానీ లేకుంటే నియోజకవర్గం ఆఫీసులో టీడీపీ ఆఫీసులో అది పెట్టచ్చు. అట్లా కాకుండా నేరుగా కర్నూలు జిల్లా ఆఫీసుకి పంపించడం వెనక ఆంతర్యం ఏంటి అన్నట్టు చాలామంది అనుకుంటున్నారు.
అంటే అనుకునవచ్చు, వాళ్ళకు నేను ఒకటి చెప్తాను. సరే, జిల్లా అధ్యక్షుడు గారికి పంపించకూడదు అనేది ఏదైనా ప్రొవిజన్ ఉందా పార్టీలో చెప్పమనండి. నేను మళ్ళీ వాటిని రిటర్న్ తెప్పించి లేదంటే మళ్ళీ ఒక కాపీలు ఇస్తాను.
అంటే మామూలు దాదాపు ఎవరైనా రాజీనామా చేస్తే ఇప్పుడు మండలంలో ఉంటే మండలం ఆఫీస్కి ఇస్తారు, లేకపోతే నియోజకవర్గం ఆఫీస్కి ఇస్తారు. అటు కాకుండా మీరు ఈ రెండింటిని దాటి నేరుగా జిల్లాకు పంపించడం వెనక
ఆ ప్రొవిజన్ ఆ ప్రొవిజన్ ఉంటే నేను మళ్ళీ ఒక కాపీ పంపిస్తాను. మండలానికో లేకపోతే తాలూకా లెవెల్లో ఉన్న ఇన్ఛార్జీలకు పంపించమంటే పంపిస్తాను, అందేం లేదు, అందేం డౌట్ ఏం లేదు.
అందులో డౌట్ ఏం లేదు.
ఎవరికి ఇవ్వమన్నా వాళ్ళకి ఇస్తుంది, అందేం లేదు, తప్పేం లేదు. స్వయంగా ఇవ్వమన్నా స్వయంగా ఇస్తాము. పోస్టులు రిజిస్టర్ పోస్టులు పంపించాము, మా దగ్గర ఒక కాపీ పెట్టుకున్నాము, ఇంకా తయారు చేసి ఇంకా ఇవ్వమంటే ఇస్తాం, తప్పేం లేదు. ఇప్పుడు ఆ ప్రొవిజన్ ఏం లేదు నాకు తెలిసి, జిల్లా అధ్యక్షులు గారికి పంపించకూడదు అనే ప్రొవిజన్ ఏం లేదు.
చా
అలాంటి ప్రొవిజన్ ఏమన్నా ఉంటే నేను మళ్ళీ వాళ్ళకి పంపించమన్నా పంపిస్తాను, సిద్ధంగా ఉన్నాను.
పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. దాంతోపాటు స్వామి, అంటే మీ క్లాస్మేట్లు కానీ ఇంకో ఇంకోరు మీకు చనువుగా ఉన్న వాళ్ళతోన పార్టీకి రాజీనామా చేయడం పైన వద్దు, మళ్ళీ ఆ లెటర్లు వెనక్కి తీసుకోండి, మీ వల్ల కొంచెం పార్టీకి ఉపయోగం ఉంది అంటే చాలా రకాలుగా చాలామంది మీకు ఫోన్లు చేసి అడిగారు. అది వాస్తవమే.
అవునండి, వచ్చాయి, చాలా వరకు వచ్చాయి. మాకు కూడా బాధగా ఉంది, చెప్తున్నా కదా. పార్టీలో ఇప్పటివరకు నేను పార్టీ రాజీనామా చేశానంటే అసలు నా మనసే నన్ను నమ్మడం లేదు. అంటే నేను నన్నే నేను నమ్ము నమ్మకం కుదరడం లేదు. ఎందుకంటే తల్లి లాంటి పార్టీ, ఎన్నో ఏళ్ళగా పార్టీలో ఉన్నాం. అంటే నేను నేను తక్కువ ఉన్నా కూడా మా తాతల కాలం నుంచి పార్టీలో ఉన్నారు. దేశాయి కుటుంబం అంటే ఒక రికార్డు, మండలంలో జిల్లాకే రికార్డు. ఎందుకంటే మంచి రాయల్ ఫ్యామిలీ, అప్పటి నుంచి మేము సపోర్ట్ చేసాం తెలుగుదేశం పార్టీకి, మా తాతల కాలం నుంచి సపోర్ట్ చేసాం కాబట్టి ఇప్పుడు బాధగా ఉంది. కానీ నేను ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్ళీ అది వెనక్కి రావడం అనేది కొద్దిగా చాలా అరుదు, కష్టం.
వెనక్కి రావటం అనేటి టిడిపి కార్యాలయం నుంచి ఎవరైనా ఫోన్ చేశారు స్వామి? అంటే పార్టీ తరఫున పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా?
ఫోన్ చేశారు, అందరు చేస్తూనే ఉన్నారు, వద్దు చేశారు చేశారు అయినా కూడా నేను చెప్పాను, అదే ఒకసారి చేశాం కదండి చూద్దామని చెప్పాను. ఇప్పుడు వాళ్ళని కూడా బాధ పెట్టడం ఇష్టం లేదు. లేదు నేను రాను నేను చేయను అనేది కాదు. నేను యాక్చువల్గా ఇప్పుడు ఓపెన్గా టు బీ ఫ్రాంక్ మీకు మాట్లాడుతున్నాను, నేనైతే మళ్ళీ వెళ్ళాలని తలుచుకోలేదు. నా వ్యక్తిగత కారణాల వల్ల నేను మానుకున్నాను. మళ్ళీ నేను వెళ్ళాలనే ఆలోచన నాకు లేదు.